టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా నిర్మూలించలేకపోయినాయి ఏ ప్రభుత్వమైనా, ఏ పంచవర్ష ప్రణాళిక అయినా. కానీ డెఫినెట్గా చెప్తున్నా, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ వెస్టీజ్ లాంటి ethical company next coming ten ఇయర్స్లో పేదరికం, నిరుద్యోగాన్ని అంతమొందించబోతుంది. ఇది తథ్యం జరుగుతుంది. సార్, ఈ ఇండస్ట్రీకి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఈ ఇండస్ట్రీకి చాలా పెద్ద చరిత్ర ఉంది. ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ అందరికీ సుపరిచితమే, ఎస్ are no? కానీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి కంటే ముందు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు భారతదేశంలో నిరుద్యోగం పెరిగిపోతుందని ముందే అంచనా వేసి నాలుగు నుంచి ఐదు విదేశీ పర్యటనలు చేసి అక్కడ ఏదైతే హైలీ డెవలప్డ్ టెక్నాలజీ ఉందో, అక్కడ ఏదైతే చాలా మందికి ఉద్యోగ కల్పన చేసేటువంటి సంస్థలు ఏంటని ఒక అనాలసిస్ చేసి ఈ ఇండస్ట్రీని మొట్టమొదటిసారి నైన్టీన్ నైన్టీస్లో ఇండియాకు తీసుకొచ్చిండు. ఎవరు? మన్మోహన్ సింగ్ గారు.
మన్మోహన్ సింగ్
నూట ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఇండస్ట్రీ. దీన్ని పట్టుకొని మనము లింక్ సిస్టమ్ అని ఒకడు, చైన్ సిస్టమ్ అని ఒకడు అంటారా, అంటలేరా?
అంటున్నారు.
సార్, నాకు అర్థం కాక అడుగుతా, మన దగ్గర ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే వార్డు మెంబర్గానే మనం పోటీ చేయం, నరేంద్ర మోడీకి సలహాలు ఇస్తాం, ఆయన ఇట్లా చేసి ఉంటే బాగుండు, ఈయన ఇట్లా చేసి ఉంటే బాగుండు. ఎస్ are no? Sarpanch గానే మనం గెలవము, కానీ రేవంత్ రెడ్డికి మనం కామెంట్లు చేస్తాం, అవునా కదా? పూర్తి అవగాహన లేకుండా ఒక వ్యక్తి గురించి కానీ వ్యవస్థ గురించి కానీ ఎవరు దయచేసి మాట్లాడొద్దు, అవునా కదా? Yes or no?
Yes.
ఒప్పుకుంటారా లేదా?
Yes.
ఈ ఇండస్ట్రీ పవర్ ఏంటో తెలియనోడు చాలా మంది మీకు చాలా చెప్తారు బయట మార్కెట్లోకి వెళ్ళినాక. నాకు అర్థం కాక అడుగుతా, కడుపు నొప్పి వస్తే ఎవడైనా ఇంజనీర్ దగ్గరికి పోతాడా? ఇంజనీర్ దగ్గరికి ఎవరు పోవాలి?
డాక్టర్ ప్లాన్
ఇల్లు ప్లానింగ్ కొరకు పోవాలి. ఇల్లు ప్లానింగ్ కొరకు డాక్టర్ దగ్గరికి ఎవడైనా పోతాడా? కడుపు నొప్పి వచ్చినప్పుడు ఇంజనీర్ దగ్గరికి పోవద్దు, ఇల్లు ప్లానింగ్ కొరకు డాక్టర్ దగ్గరికి పోవద్దు.
డాక్టర్ దగ్గర పోవాలి.
ఎవడైతే ఎక్స్పర్టో వాడి దగ్గరికే పోవాలి. పొద్దున్న నుంచి ఇంత ఇంత మొత్తుకొని మాట్లాడుతున్నారు ఈడ. ఒక్కొక్కరి పేవర్లు లక్షన్నర, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు. ఎస్ are no? ఈ బిజినెస్ లో, ఈ ఇండస్ట్రీలో నువ్వు తెలుసుకోవాలంటే, సక్సెస్ అవ్వాలంటే ఎవరి దగ్గర కూర్చోవాలి?
సక్సెస్ అయిన వాళ్ళ దగ్గర కూర్చోవాలి.
ఇక్కడ చెప్తున్న వాళ్ళ దగ్గర కూర్చోవాలి. మనం ఏం చేస్తాం?
ఇంటి పక్కన
బయట ఊళ్ళలో ఈ మధ్యలో ఎవరైనా చనిపోతే బెంచ్లు ఎత్తారు కదా, వాళ్ళ స్మారకార్థం వీళ్ళ స్మారకార్థం అని బెంచ్ బల్లాలు ఎత్తురా లేదా? ఆ బల్లాల మీద చాలా మంది కూర్చుంటారు. ఉచిత సలహాల కమిటీ అంటారు వాళ్ళని. వాడిని ఎవడు నియమించడు, వాడిని ఎవడు రిజైన్ చేయడు, వానికి వాడే నియమించబడతాడు. ఎస్ are no? అట్లాంటి వాని దగ్గర పోయి కూర్చుంటే వాడు ఏం చెప్తాడు? ఒరే ఇట్లాంటి అన్ని వేస్ట్ రా, ఇట్లాంటి వంద చూసినాం, వెయ్యి చూసినాం, నేను లక్ష కట్టినా వాడు పది లక్షలు కట్టిండు, ఇంకోటి ముప్పై లక్షలు కట్టిండు, వాడు మునిగిండు అని చెప్తాడు. ఆ మునిగినోని తీసుకొచ్చి ఇక్కడ మునగబెట్టాలి వాడిని. ఈ బిజినెస్ ఉన్నదా డబ్బు కట్టడు? ఇక్కడ రూపాయి కట్టేది ఉందా? రూపాయి కట్టినప్పుడు వాడు ఎట్లా నష్టపోయిండు? సిస్టమ్ చెప్పినట్టు ఈయన నష్టపోతాడు. ఎస్ are no? మీరు మీ పిల్లల్ని స్కూల్లో చదివిస్తున్నారు, మీ పిల్లల్ని మీరు స్కూల్లో చదివిస్తున్నారు. మీ క్లాస్లో, మీ పిల్లలు చదివే క్లాస్లో నలభై ఐదు నుంచి యాభై మంది ఉంటారు పిల్లలు, అవునా? వాళ్ళందరికీ ఒకటే సబ్జెక్టు, ఒకటే సిలబస్, ఒక రకమైన టీచర్సే వచ్చి చెప్తా ఉంటారు. మరి యాభై మంది ఉన్న పిల్లలు ఉన్నటువంటి క్లాస్లో ఒకడు ఎందుకు పాస్ అవుతాడు, ఒకడు ఎందుకు ఫస్ట్ ర్యాంక్ వస్తాడు, ఒకడు ఎందుకు ఫెయిల్ అవుతాడు? తప్ప ఎవరిది? ఫెయిల్ అయిన తల్లిదండ్రులు ఏమంటారు? పిల్లలు ఫెయిల్ అయిన తల్లిదండ్రులు ఈ క్లాస్ వేస్ట్, ఈ స్కూల్ వేస్ట్, ఇక్కడ టీచర్లకు చదువే చెప్పరాదంటారు. మరి పాస్ అయినోడు ఎట్లయిండు? ఫస్ట్ ర్యాంక్ వచ్చినోడికి ఎట్లా వచ్చింది? తప్ప ఏడుంది? మారాల్సింది వ్యక్తా వ్యవస్థ? వ్యక్తా వ్యవస్థ. వ్యక్తి అసమర్థత వల్ల వాళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి వ్యవస్థ పైన మరకలు పెట్టే వాళ్ళు చాలా మంది అవుపిస్తారు బయట మార్కెట్లో. ఇది మీరు అర్థం చేసుకోవాలి. చాలా మంది అంటారు మిమ్మల్ని, వెస్టేజ్ కంపెనీలో నేను నష్టపోయినా, వాడు నష్టపోయిండు, ఇంత నష్టపోయినా, అంత నష్టపోయినా అని ఒకటే క్వశ్చన్ అడుగుర్రి. మీ పిల్లలు చదివే స్కూల్లో మీ పిల్లగానికి ఏం ర్యాంక్ వస్తుందని అడుగుర్రి. ఫస్ట్ ర్యాంక్ అన్నాడు అనుకో, ఆ క్లాస్లో ఫెయిల్ అయిన వాడు ఉన్నాడా అని అడుగుర్రి. మరి వాడు ఎందుకు ఫెయిల్ అయ్యిండు, వీడు ఎందుకు ఫస్ట్ ర్యాంక్ వచ్చారని అడుగుర్రి. సమాధానం దొరుకుతుందా లేదా? సో అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కొరకు వ్యవస్థ పైన నిందలేసేటువంటి వ్యక్తులు బయట మార్కెట్లో చాలా మంది ఉంటారు. వాళ్ళనే ఉచిత సలహాల కమిటీ అంటారు. ఆ కమిటీ దగ్గర మీరు పోవద్దు, అది శ్రీకృష్ణ కమిటీ కాదు. ఎస్ నో? ఈ రాష్ట్రాలు విడిపోతానికి వేసిన పెద్ద కమిటీ కాదు. వాళ్ళంతా నిష్ణాతులు, నిపుణులు ఏం కారు. మీరు బాగుపడాలంటే, ఈ సిస్టంలో సక్సెస్ అవ్వాలంటే వెస్టీజ్కు నిన్ను పరిచయం చేసిన నీ అప్లైన్ దగ్గర కూర్చో. ఆయన కంటే గొప్పోడు ఎవరు లేడు నీకు. Yes no? So దయచేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి సార్. ఈ ఇండస్ట్రీ ఈ ఇండస్ట్రీ చాలా ఘనమైన చరిత్ర కలిగిన ఇండస్ట్రీ. ఈ ఇండస్ట్రీ మీకు ఇప్పుడు అర్థం అవ్వకపోతే ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండో తారీఖు, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండో తారీఖు పొద్దున్నే లేచి తలస్నానం చేసి మీ మొబైల్ ఫోన్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి మీకు చదువు వస్తే దాంట్లో టైప్ చేయరు. చదువు రాకపోతే వాయిస్ రికార్డర్ ఉంటుంది. గూగుల్ మనం ఏం చెప్తే అది వింటదా అయినదా? అది ఓపెన్ చేసి ఈ ప్రపంచంలో అత్యంత దురదృష్టవంతుడు ఎవడని అడుగురు, మీ ఫోటో వస్తుంది. ఎవరి ఫోటో వస్తుంది? మీ ఫోటోనే వస్తుంది. ఇప్పుడు ఇది అర్థం కాకపోతే ఎస్ నో? సో దయచేసి దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి సార్. ఒక బయట మార్కెట్లో ఒక ప్రొడక్ట్ బయటికి రావాలంటే చాలా మంది మధ్యవర్తుల ప్రమేయం ఉంటుంది, అవునా కదా? అడ్వర్టైజ్మెంట్ మీద ఆధారపడతారు. సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. ఒక వ్యక్తి